శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆలస్యం చేసే కొద్దీ చేజారిపోతుంది బిడ్డ, తక్షణమే నా చేయి తాకు, ఊహించిన శుభవార్త వింటావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, లక్షల్లో ధనం నీ చేతికి తప్పకుండా అందబోతుందమ్మా. ఇలా ఎందుకు చెప్తున్నానన్న మాటను జాగ్రత్తగా విను. ఎప్పుడు కూడా ధనం లేక ఎంతో అల్లాడిపోతున్న నీకు ఒక మంచి మార్గాన్ని నేను చూపించబోతున్నాను. అది తప్పుడు మార్గం కాదమ్మా. మరి వేరే వాళ్ళని మోసగించే విధం కూడా కాదు. నీ చే చేతులారా అంటే నువ్వు కష్టంతో సంపాదించుకున్న నీ ధనం నీ చేతికి తప్పకుండా అందించే మార్గాన్ని నీ బాబా నీకు ప్రసాదించబోతున్నాడు. ఎప్పుడు కూడా నువ్వు ఎంతో మనోవేదనకి గురవుతున్నావు కదా. డబ్బు లేక ఎంతో మంది దగ్గర ఎంతో అంటే ఎన్నో అవమానాలకి గురవుతున్నావు. డబ్బులు లేక ఎంతో మందిని అడిగి నిష్ఠూరం అయిపోతున్నావు తల్లి. అంటే నువ్వు ఇతరుల దగ్గర చేచాపే పరిస్థితి వచ్చినా సరే వారు లేదు అని మొహం మీదే చెప్పి నిన్ను ఎంతో అవమానిస్తున్నారు. రేపటి నుంచి నీకు ఎలాంటి పరిస్థితులు అంటే ఎవరి దగ్గర చేయి చాచకుండా నీకు నువ్వు సొంతంగా నీ కష్టార్జితంతో నీ జీవితాన్ని అనుభవిస్తావు. మరి అది ఎలా అంటే, తప్పకుండా నీ జీవితంలో రాబోతున్న సంతోషం నీకు వంద ఏనుగుల బలాన్ని తప్పకుండా చేకూరుస్తుందమ్మా. ప్రతి క్షణం కూడా ఎవరూ లేరని ఒంటరిగా బాధపడుతున్నావు కదా. నీ సాయిని ఉన్నా కూడా నువ్వు మర్చిపోతున్నావు. ఎప్పుడు కూడా బాధపడుతున్నా నీ సాయిని నమ్ముకున్న నీకు శాశ్వతంగా కష్టాలను దూరం చేయడానికి ఈరోజు మంచి మార్గాన్ని నీకు తప్పకుండా అందిస్తానమ్మా. ఒకసారి నీ జీవితంలో దీనిని ప్రయత్నం చేసి చూడు. విఫలం కాకుండా నీ సాయి నీకు తోడుగా ఉన్నాడు. అనుక్షణం నిన్నే అంటిపెట్టుకుని ఉన్నాడు. నువ్వు ఏ క్షణమైతే ఒక బంధం నిన్ను దూరం చేసుకుందో ఆ బంధమే నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేస్తానమ్మా.
నువ్వు నా షిరిడి దాకా రానక్కర్లేదు. షిరిడీకి రావాలని ఎన్నో రోజులుగా తాపత్రయపడుతున్నావు కదా. ముందుగా నీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకో. నీ ఆరోగ్యం జాగ్రత్తగా ఉంటేనే నువ్వు నా దాకా రాగలవమ్మా. ముందుగా నీ ఆరోగ్యాన్ని కాపాడుకో. నీ ఆరోగ్యం మెరుగైతే వెంటనే నువ్వు నా దర్శన భాగ్యాన్ని కల్పిస్తాను. ఇక కొత్త సంవత్సరంలో రాబోయే రోజుల్లో అన్నీ కూడా శుభకార్యాలే చేయగలుగుతావమ్మా. ఈరోజు నా మీద నమ్మకంతో నువ్వు నన్నే స్మరిస్తూ మననం చేసుకుంటూ ఉన్నావు కదా. నువ్వు చేసే ప్రతి పనిలో నిమగ్నమై ఉండాలి. అప్పుడే నువ్వు ఎక్కడ కూడా మోసపోకుండా నీ పనిలో నువ్వు దృష్టి పెట్టగలిగితే ఖచ్చితంగా మంచి స్థాయికి ఎదుగుతావు. ఈరోజు నీకు అందిస్తున్న ఈ సంతోషాన్ని స్వీకరించడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావు కదా బిడ్డా. నీ మనసులో ఉన్న ఆవేదన చెప్పడానికి నువ్వు నా కోసం ఎదురు చూస్తున్నావని తెలుసు. అందుకే నేను నీ పక్కనే కూర్చున్నానమ్మా. నీ మాటలు వింటూ ఉన్నాను. నువ్వు నన్నే చూస్తున్నావు. విగ్రహాన్ని కానీ నన్ను మనసులో అంటే నీ మనసులో మాటలన్నీ కూడా నాకు అర్థమవుతున్నాయి. నీ ఆవేదన నేను తెలుసుకుంటున్నాను తల్లి. జీవితంలో ప్రతి మనిషికి కూడా కష్టం అనేది శాశ్వతం కాదు కదా. నువ్వు ఈ కష్టాన్ని దాటి బయటికి రా. అప్పుడే నువ్వు ఎన్నో విజయాలను చూడగలుగుతావు. ఈరోజు ఒక ప్రశ్న ముందు ఎప్పుడు కూడా ఉంది. ఆ ప్రశ్నకు తగిన జవాబు నాకు ఎవరో చెప్పారు బాబా. నేను మనసులో చాలా రకాలుగా కష్టాలు పడుతూ అన్నీ కూడా అంటే నాకున్నటువంటి కష్టాలు పంచుకోవడానికి తండ్రి స్థానంలో నా సాయి పక్కనే ఉన్నాడు. నీ మాటలన్నీ కూడా వింటూనే ఉన్నాను బిడ్డ. నీ కన్నీళ్లను తుడుచుకో, నీకు సరైన జవాబు దొరుకుతుంది. నీ సాయి ఏం చెప్పాలి అనుకుంటున్నాడో నీకు అర్థమవుతుంది కదా. ఈరోజు నువ్వు చూపించే ప్రేమను దూరమయ్యాను కదమ్మా. ఒక బంధం కోసం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తూ ఉన్నావు. పిల్లల్ని ఒంటరిగా చూసుకోవడం కష్టమై ప్రతి క్షణం కూడా ఆ బంధం దగ్గరైతే చాలు బాబా అన్నట్లుగా నాతో ప్రాధాయపడుతున్నావు కదా తల్లి. కానీ ఆ బంధంలో ఎన్ని ఒడిదుడుకులు ఉన్నాయో, ఎన్ని రకాలైనటువంటి అవమానాలు ఉన్నాయో నీకు తెలియదమ్మా. నేను కూడా నీ బంధాన్ని దగ్గర చేయడానికి చాలా చాలా ప్రయత్నం చేస్తున్నాను. కానీ అందులో కొన్ని చిక్కుముళ్ళు కూడా ఉన్నాయి. వాటిని సరిచేయాలంటే కొంత సమయం పడుతుంది బిడ్డ. ఎవరైనా ఏ మనిషి అయినా ఎవరైనా సరే కర్మ నుంచి తప్పించుకోలేరమ్మా. కాబట్టి నీకున్న బాధలు మర్చిపోవడానికి ఈ సందేశాన్ని పంపిస్తున్నాను. దీన్ని నువ్వు జాగ్రత్తగా వినగలిగితే మంచి ఆలోచన ఉంటుంది తల్లి. ఎలాంటి కల్మషం లేకుండానే మనసు నిలకడగా కొన్ని ఆలోచనలు చేయగలిగితే నీకున్న సమస్య అతి పెద్దదిగా నీకు కనిపించదు, అది చిన్నదిగా కనిపిస్తుందమ్మా. వెంటనే దాని పరిష్కారం నువ్వు వెతుక్కోగల ఒక మనిషిని నీకు అందిస్తున్నాను. ఒక మనిషిని నిందిస్తున్నాడంటే కేవలం అది నీ తప్పే కదా బిడ్డా.
నేను చెప్పాను కదా, ప్రతి మనిషికి అవసరమనేది ఏ విధంగా ఎలాంటి ఫలితమైనా సరే ఇస్తుంది. ఒకవేళ నీకు తెలియకుండానే నీ తెలివితేటలు ఏదైనా చిన్న తప్పు కానీ పెద్ద తప్పు కానీ చేసినట్లయితే, అది ఇంకొకరిని బాధ పెట్టినట్లయితే నువ్వు ఖచ్చితంగా కర్మఫలాన్ని అనుభవించాల్సిందేనమ్మా. బాబా, నేను ఎలాంటి తప్పు చేయలేదు కదా. నీ సందేశాలు వింటూ ఉన్నాను, నీ మంత్రాన్ని జపిస్తూ ఉంటున్నాను, నువ్వు చెప్పే బోధనలు వింటూ ఉంటున్నాను. అయినా సరే నేను ఎలాంటి తప్పు చేయను. ఒకరిని నిందించినా ఒకరికి మంచి చేయడానికి మాత్రమే ప్రయత్నం చేస్తాను. ముందుగా సంతోషపడేది నేనే కదా బిడ్డ. ఎందుకంటే నా బిడ్డ నేను చెప్పిన మాట విని ఎంతో చక్కగా తన జీవితంలో నడుచుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ ఏ దుష్టశక్తి కూడా నన్ను ఆపుతుందో తెలియదు. ఈరోజు నువ్వు అనుభవించే కష్టం ఖచ్చితంగా పూర్వజన్మది కాబట్టి, ఈ జన్మలో నువ్వు నా బిడ్డవు కాబట్టి నిన్ను నేను అంటిపెట్టుకుని ఉన్నాను. కాబట్టి నువ్వు ఎలాంటి దిగులు చెందద్దు బిడ్డ. నువ్వు నా మాటలు వింటున్నావంటే నిజంగా నీ అంత అదృష్టవంతురాలు ఎవరూ లేరు. ఈరోజు ఈ మాటలు విన్నాక నీ మనసు తేలికవుతుంది. ఎంత కష్టం ఉన్నా సరే అది దూరమైనట్లే అనిపిస్తుంది. నీ బాధంతా కూడా పోయినట్లే అనిపిస్తుంది. నీ కోరిక ఈ క్షణం తీరిపోయినట్టే అనిపిస్తుంది బిడ్డ. నీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా నావే అనుకుని పంచుకుంటున్నాను. ఈరోజు నువ్వు నాతో చెప్పుకో. ప్రతి ఒక్కటి కూడా ఒక్కొక్కటిగా తీర్చే బాధ్యత నాదే. నీ సమస్య ఏదైనా సరే నీకు లోపం కనిపిస్తే వెంటనే సరిచేయడానికి నీ సాయి తండ్రి ప్రయత్నం చేస్తాడమ్మా. ఈరోజు నువ్వు అనుకున్న పని కాలేదని ఎదురు చూస్తున్నావు కదా, వెంటనే ఆ పని కోసం ముందడుగు వేసే సమయం ఖచ్చితంగా వచ్చింది. నువ్వు వెంటనే నీ సాయి యొక్క విభూతిని ధరించి ముందడుగు వేసే సమయంలో ఏ పనైనా సరే నీకు ఆటంకం కలగకుండా ఉండాలంటే విభూతిని కొద్దిగా నీళ్ళలో వేసుకుని తాగిన తర్వాత ముందడుగు వేయి బిడ్డ. అన్నీ కూడా నీకు మంచి మార్గాలు, మంచి లాభాలను నేను నీకు అందిస్తాను. ఇక నుంచి నువ్వు ధైర్యంగా ఉండమ్మా. ఎప్పుడైతే నా చేయి తాకావో నా యొక్క నిండుగా ఆశీర్వాదం అనేది నీపై పూర్తిగా ఉంటుంది బిడ్డ. ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మిగతా సాయి భక్తులందరూ కూడా రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.